నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అందరికీ నమస్కారం. మనము mahabharatam యొక్క వ్యాఖ్యానాన్ని చెప్పుకుంటున్నాం. అందరికీ స్వాగతం. ధర్మాత్ముడైనటువంటి పరీక్షితుడు ఆ విధంగా ఘోరంగా ఒక పాము చేత చంపబడటం జనమేజయుడు జీర్ణించుకోలేకపోయాడు. చాలా కోపానికి వచ్చాడు. సర్పయాగం చేయాల్సిందే అని ఉత్తంకుడు అంటున్నాడు. ఈ ఉత్తంకుడు కూడా సామాన్యుడు కాదు. తరువాత ఈ యొక్క సర్పయాగం చేయటం కోసం పెద్ద ఒక యజ్ఞశాలను ఏర్పాటు చేశారు. ఆ యజ్ఞశాల ఏర్పాటు చేసినప్పుడు ఒక ముని వచ్చి, యజ్ఞశాలలో చిన్న దోషం ఉంది, మీ యజ్ఞం సగంలో ఆగిపోయే అవకాశం ఉంది అని చెప్పాడు జనమేజయుడితో. అంటే ఆ దోషం ఏంటంటే వాస్తు దోషం. ఆనాటికే ఈ వాస్తుశాస్త్రం అభివృద్ధి చెంది ఉంది. యజ్ఞశాల యొక్క కొలతలు చూసి, అది ఏ దిశగా ఉంది, ఎట్లా ఉంది చూసి, అది ప్రారంభమయ్యే ముహూర్తాన్ని చూసి అతను చెప్పగలిగాడు, ఈ యజ్ఞం సగంలో ఆగుతుంది అని. ఎంత గొప్ప విషయం. తరువాత చండ భార్గవుడు అనేటటువంటి ఒక మహర్షి హోతగా, ఈయన చవన మహర్షి యొక్క వారసుడు చండ భార్గవుడు, ఆయన హోతగా ఈ యజ్ఞానికి వ్యవహరిస్తున్నాడు. తర్వాత కౌత్సుడు అనేటటువంటి అతను మహర్షి ఉద్గాతగా వ్యవహరిస్తున్నాడు. ఇక జైమని, శ్రారజ్ఞుడు, పింగళుడు వంటి మహర్షులు అధర్వులుగా ఉన్నారు. ఈ యొక్క యజ్ఞానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. నాగలోకంలో ఉన్నటువంటి ఆ నాగరాజుల, రాజు అంటే వాళ్ళ చక్రవర్తులు కారు, వాళ్ళ పేర్లు అట్లా, ఆ నాగు పాముల పేర్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక్కొక్క పేరుని తలుచుకుంటూ అందులోకి స్వాహ అంటున్నారు. వాళ్ళు ఎక్కడ పాతాళంలో ఉన్నా ఎక్కడున్నా సరే వచ్చి ఆ మంత్ర ప్రభావంతో వచ్చి ఆ యజ్ఞగుండంలో పడిపోతున్నారు. వీళ్ళు ఒక్కొక్క పేరు తలుచుకుంటూ ఉంటే వచ్చేస్తూ ఉంది. అందులో 2 యోజనాల పొడవైనవి, 4 యోజనాల పొడవైనవి, ఆవు యొక్క చెవు అంత పొడుగైనవి, ఆవు చెవు ఎంత ఇంత ఉంటుంది కదా, అంత పొడవైన పాములు, పెద్ద పాములు, 2 తలలవి, 4 తలలవి, 10 తలలవి, 20 తలలవి, 100 తలలవి వచ్చి పడతా ఉన్నాయి. వీళ్ళు మంత్రాలు చదువుతూ ఉంటే చాలు వచ్చి పడుతున్నాయి, కాలిపోతూ ఉన్నాయి. ఒకదానికొకటి మెలివేసుకొని గట్టిగా అరుస్తూ గట్టిగా కరుస్తూ ఇలా వచ్చి పడుతున్నాయి. అందులో నీలం రంగు ఉన్నాయి, ఎరుపు రంగు ఉన్నాయి, పచ్చ రంగు ఉన్నాయి, ఇట్లా రకరకాలుగా ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి, రకరకాల వర్ణాలు, రకరకాల పరిణామాలతో ఉన్నాయి, పరిమాణాలతో ఉన్నాయి. కాబట్టి అవన్నీ వచ్చి పడుతూ ఉన్నాయి, పడుతూ ఉన్నాయి, పడుతూనే ఉన్నాయి. వీళ్ళ యొక్క మంత్ర ప్రభావముతో ఆ యొక్క యజ్ఞం అతి భయంకరంగా జరిగిపోతూ ఉంది.
ఈ యొక్క పాములు కాలిపోతూ ఉంటే వాటి శరీరాల్లోంచి వచ్చేటటువంటి వాసన ఆ చుట్టుపక్కల వ్యాపించి ఉంది. అతి భయంకరమైన సర్పయాగం జరుగుతూ ఉంది. సర్పాలన్నీ వచ్చి పడుతూ ఉన్నాయి. ఇది బ్రహ్మ యొక్క సంకల్పంతో జరుగుతూ ఉంది. ఒక విషయం గమనించాలి మనం. భూమి అంతా పచ్చగా ఉన్నప్పుడు ఆ పచ్చదనాన్ని, అంటే ఆ పచ్చదనం ఎక్కువైపోయినప్పుడు, ఆ చెట్లు ఒకదానిలో ఒకటి ఒరుసుకున్నప్పుడు ఆ చెట్లని తినటం కోసం కొన్ని జంతువుల్ని, మృగాల్ని సృష్టిస్తుంది ఈ సృష్టి. ఎప్పుడైతే ఆ శాకాహార మృగాలు, చెట్లని తినేట మృగాలు అవి కూడా ఎక్కువైపోతాయో అప్పుడు వాటిని కూడా తినేసేటటువంటి క్రూర మృగాల్ని కూడా ఈ సృష్టి తనలోంచే సృష్టించుకుంటుంది. ఎక్కడ ఏది కావాలో, ఎక్కడ ఏది అవసరమో, దానికి ఎంత శక్తి అవసరమో, అది ఎంత విస్తారంగా ఉండాలో, దాని సంతాన సాఫల్యత ఎలా ఉండాలో అవన్నీ కూడా ఈ సృష్టి తనలోంచి సృష్టించుకుంటుంది. అలాగే ఆనాడు పాములు ఎక్కువైపోయేసరికి ఆ పాములన్నింటినీ కూడా ఏదో ఒక రకంగా చంపాలి అనే ఉద్దేశంతో బ్రహ్మ సంకల్పంతోనే ఈ యొక్క సర్పయాగం జరుగుతూ ఉంది. మనం మామూలుగా మనం చేస్తున్నాం, మనకొచ్చిన ఆలోచన అనుకుంటాం. కానీ మనం చేస్తున్నది మన ప్రజ్ఞ, మన ప్రయత్నాలు, మనకొచ్చే ఆలోచన, ఆ సమయానికి ఇదంతా సృష్టియే చేస్తూ ఉంటుంది అని వివేకవంతులైనటువంటి వాళ్ళు అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. జీవితంలో జరిగేవన్నీ అంతే. ఇక సర్పయాగం ప్రారంభమైందని చెప్పాం కదా. ఎక్కడెక్కడి పాములు వచ్చి పడుతూ ఉన్నాయి కదా, పెద్దవి చిన్నవి అన్నీ పడుతున్నాయి కదా. ఇక నాగలోకమంతా హాహాకారాలైపోతూ ఉంది. ఎవరి పేరు ఎప్పుడొస్తుందో తెలీదు, ఎవరు వెళ్ళిపోయి వేగంగా పోయి ఆ మంటల్లో పడి చనిపోవాలో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ఈ తక్షకుడు ఇంద్రుడి దగ్గరికి వెళ్ళాడు. తక్షకుడు ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి, నన్ను రక్షించాల్సింది నువ్వే, నువ్వు దేవతలకి రాజువు కదా, నన్ను రక్షించాల్సింది నువ్వే, నా మిత్రుత్వానికి మన మధ్య ఉన్న మైత్రిని దృష్టిలో పెట్టుకొని నువ్వు నన్ను రక్షించాల్సిందే అని చెప్పాడు. ఇంద్రుడు వాళ్ళు బ్రాహ్మణులు, మహర్షులు, జైమిని, పింగళుడు లాంటి అధర్వులు ఉన్నారు అక్కడ, చండభార్గుడు హోతగా ఉన్నాడు అక్కడ, కౌత్సుడు ఉద్గాతగా ఉన్నాడు. వాళ్ళ మంత్ర ప్రభావం నుంచి నేను నిన్నెక్కడ రక్షించాలయా బాబు, నువ్వు వెళ్ళి నీ దారిన నువ్వు పో అని చెప్పి ఇంద్రుడు. లేదు లేదు, నేను నిన్ను పట్టుకొని వదలను, నువ్వు నన్ను రక్షించాల్సిందే, వెళ్ళవయ్యా బాబు, నన్నెందుకు చికాకు పెడతావు, వెళ్ళు అని చెప్పేసి ఇంద్రుడు. అక్కడ చూడండి వాళ్ళిద్దరి మైత్రి ఎలా ఉందో. తక్షకాయ స్వాహ అన్నారు బ్రాహ్మణులు, మహర్షులు. ఈయన పట్టు తప్పిపోతున్నాడు, చాలా కష్టపడుతున్నాడు, ఉన్న చోట నిలవలేకపోతున్నాడు, మంత్రం లాగేస్తా ఉంది. అప్పుడు ఆ ఇంద్రుడి యొక్క సింహాసనాన్ని గట్టిగా పట్టుకున్నట్ట తక్షకుడు, పట్టు వదలకుండా. ఇక్కడ ఉన్నటువంటి చండభార్గవుడికి, కౌత్సుడికి, జైమిని, పింగళుడు సగ్న అర్థమైపోయింది, ఏంటి ఇంకా తక్షకుడు రాలేదు అని చెప్పి చూశారు దివ్య దృష్టితో. అర్థమైంది, ఇంద్రుడి సింహాసనాన్ని పట్టుకొని ఉన్నాడు, ఇంద్రుడు రక్షిస్తున్నాడు అని చెప్పేసి జనమేజయుడితో చెప్పారు, ఇంద్రుడు తక్షకుడిని రక్షిస్తున్నాడు, స్వర్గంలోకి వెళ్ళాడు, తక్షకుడు ఉన్నాడు అక్కడ అని. సరే, ఆ ఇంద్రుడిని కూడా అందులో పడేయండి తీసుకొచ్చి అన్నాడు జనమేజయుడు. చండప భార్గవుడు కూడా అన్నాడు.
ఇక బ్రాహ్మణులు సహేంద్ర తక్షకాయ స్వాహ అని పడేశారు. ఇంద్రుడు కూడా వచ్చేస్తూ ఉన్నాడు. ఇంద్రుడు ఆయన సింహాసనం, దాని చుట్టూ తక్షకుడు కూడా వచ్చేస్తా ఉన్నాడు. అతి వేగంగా వాయువేగంతో పడిపోతూ ఉన్నారు. ఇదంతా నాకెందుకురా బాబు అనుకుని ఆ ఇంద్రుడు అట్నుంచి అటే పారిపోయాడు. మరి మంత్రం ఇంద్రుణ్ణి లాగాలి కదా అంటే వీళ్ళ క్రోధం తక్షకుడిపైనే ఉంది, ఇంద్రుడిపైన లేదు. తక్షకుడి నుంచి తప్పించుకుంటే ఇంద్రుడికేం కాదు, ఆయన అమృతం తాగినవాడు కాబట్టి ఇంద్రుడు ఆ విధంగా తప్పించుకోగలిగాడు. ఇక తక్షకుడు వచ్చేస్తున్నాడు. అంత దూరంలో తక్షకుడు కనిపిస్తున్నాడు, వచ్చేస్తూ ఉన్నాడు. అక్కడికి ఒక ముని బాలకుడు వచ్చాడు యజ్ఞం దగ్గరికి. ఆగు అన్నాడు. ఆ ముని బాలకుడు ఎవరయ్యా అంటే ఈ జరత్కారువుకి జరత్కారువుకి పుట్టినటువంటి ఆస్తికుడు. చండభార్గవుడు, జైమిని, కౌత్సుకుడు, సారజ్ఞుడు, పింగళుడు వంటి వీళ్ళందరి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కొన్ని వందల మంది బ్రాహ్మణులు మంత్రోచ్చారణ చేస్తూ ఉంటే, ఎక్కడో దాక్కున్న పాములన్నీ వచ్చేసి యజ్ఞంలో పడిపోతూ ఉంటే, ఈ ముని బాలకుడు వచ్చి ఆగు అనగానే ఆ తక్షకుడు ఎలా ఆగాడు? అందరికీ ఆశ్చర్యం అనిపించింది. ఇంతమంది మహర్షుల మంత్రబలం కన్నా ఈ యొక్క ఆస్తికుడి ఆజ్ఞ అంత గొప్పదా అని చెప్పి అందరూ ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి నువ్వు ఎవరు, ఏమిటి అని అడిగారు. అతను చెప్పాడు. ఆ జైమినిని, ఆ చండభార్గవుణ్ణి వాళ్ళందరినీ స్తుతించాడు. వాళ్ళ గొప్పతనాన్ని, వాళ్ళ మహిమని స్తుతించాడు. వాళ్ళని ప్రసన్నుల్ని చేశాడు. తక్షకుడు ఇంకా అక్కడే వేలాడుతున్నాడు. ఈ జనమేజయుణ్ణి, చనిపోయిన ఆ పరీక్షితుణ్ణి అందరినీ కూడా స్తుతించి స్తుతించి చివరికి చెప్పాడు, నేను జరత్కారువు యొక్క కుమారుణ్ణి, నా పేరు ఆస్తికుడు. మాతృశాప విముక్తి నుంచి ఈ నాగుల్ని రక్షించడం కోసమే నేను వచ్చాను. ఇంకా ఈ యజ్ఞాన్ని ఆపేయండి అన్నాడు. బాలకుడు బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతున్నాడు, చాలా గొప్పగా ఉన్నాడు, అద్భుతంగా ఉన్నాడు, అద్భుతమైన వాక్కుని కలిగి ఉన్నాడు. ఇక అతని మాట వినాల్సిందే అనుకొని ఈ చండభార్గుడు, జైమిని అందరూ చెప్పారు, రాజా, ఇప్పటికే మనం చాలామంది నాగుల్ని చంపేశాము. ఇక ఈ ఆస్తికుడు చాలా శక్తివంతుడు, అతను మీ వంశాన్ని శపిస్తాడేమో, కాబట్టి ఇక ఇంతటితో ఆపేద్దాము అన్నాడు. జనమేజయుడు సంతోషించాడు. సంతోషించి ఆ యొక్క యజ్ఞాన్ని ఆపేయండి అన్నాడు. అంతటితో ఆ యజ్ఞం ఆగిపోయింది. తక్షకుడు వచ్చేసి ఈ ఆస్తికుడి కాళ్ళ మీద పడ్డాడు. మహానుభావ, నన్ను రక్షించావు, ఏం చేద్దాం, చివరికి మా గతి ఇట్లా తయారైంది చూసావా మాతృశాపంతో. మాతృశాపం కాదు, నీ బుద్ధి లేని తనమే, నువ్వు పరీక్షితుడిని ఎందుకు చంపావు అసలు అని చెప్పేసి కొంతమంది అనేవాళ్ళు అంటున్నారు. అక్కడ పాములందరూ కూడా, అంటే మిగిలిపోయిన పాములందరూ కూడా ఆస్తికుడి కాళ్ళ మీద పడ్డారు వచ్చి, మమ్మల్ని రక్షించావు, మా ప్రాణాల్ని రక్షించావు అని చెప్పేసి. ఆస్తికుడు అన్నాడు, మీరు ఎలా పడితే అలా కాటేయకండి, మిమ్మల్ని ఎవరైనా హాని కలిగిస్తే కాటేయండి, అంతేగాని ఎలా పడితే అలా మనుషుల్ని వెంబడించి వెంబడించో లేకపోతే ఇంకో రకంగానో ఎవరికి హాని చేయకండి. ఎవరైనా మిమ్మల్ని చూసినప్పుడు నా పేరు తలుచుకుంటే మీరు వెంటనే కాటేయటం కూడా ఆపేయాలి అని చెప్పేసి ఆస్తికుడు ఆ పాముల్ని ఆదేశించటం జరిగింది. ఇప్పటికీ కూడా ఈ ఆస్తికుడు, ఈ సర్పయాగము, వీటన్నిటినీ గుర్తు చేసేటటువంటి మంత్రాలు మనకి mahabharatamలో ఉన్నాయి. ఈ మంత్రం కానీ చదివినట్లయితే ఎంత కోపంలో ఉన్న పామైనా సరే శాంతించి వెళ్ళిపోతుంది అని చెప్పేసి చాలామంది చెబుతారు. ఆ మంత్రం మనకి mahabharatam పుస్తకాల్లో మనకి దొరుకుతుంది. కాబట్టి మనము ఈ యొక్క కథని ఎవరైతే వింటారో, ఏంటి ఈ ఆస్తికుడు, ఈ సర్పయాగము, ఈ కథని ఎవరైతే వింటారో వాళ్ళకి పాము కాటుతో వాళ్ళకి భయం ఉండదు అనేటటువంటి ఒక ఫలితం కూడా చెప్పటం జరిగింది. కాబట్టి మనమంతా ఇదంతా చెప్పుకుంటున్నాం. mahabharatam పంచమ వేదంగా విఖ్యాతి పొందింది, చాలా గొప్పది. ప్రపంచంలో కల్లా గొప్పైనటువంటి mahabharatamని మనం చెప్పుకుంటున్నాం. చెప్పే అదృష్టం మాకు కలిగింది, వినే అదృష్టం మీకు కలిగింది. కాబట్టి మనమంతా ధన్యులం.
ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.